నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి మేకల ధరలు అనేవి ఎంత ఉన్నాయంటే ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వారం మరి మార్కెట్లో రేట్లు ఎంత నడుస్తున్నాయి అనేది. అయితే ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. అయితే ఈ వారం ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడుగుతుంది. అన్న, ఏం చెప్తున్నారు రేటు?
ఏదన్నా ఒకటా రెండా?
ఇవి ఎట్లా అయిపోయినావు? ఒకటి ఎట్లా అయిపోయినావు, రెండు ఎట్లా అయిపోయినావు?
రెండా? రెండు ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు రెండు కలిసి. మంచి వచ్చేసి రెండు మేకలు కలిసి ఇరవై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నా. ఇవి ఎంత, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది దీని లెక్క? వయసు ఎంత ఉండేది దీనిది?
వయసా?
ఎన్ని ఈతలు అది?
ఈ మూడు ఇత్తలది, ఇది నాలుగు ఇత్తలది.
అది వచ్చేసి మూడు ఈతలు అంట, అది వచ్చేసి నాలుగు ఈతల మేకలు అంట.
రెండు మరకలు అడుగు. మంచిగా అందాల మరకలు ఇవి రెండు.
ఇవి మరకలు అంట. సరే, అయితే రేట్ అయితే కన్నా అంటే మేకల రేట్లు అనేటివి మామూలుగా అయితే చాలా తక్కువనే ఉంటాయి. ఒకటొకటి పదివేలు అంట. ఏం చెప్తున్నారు రేటు?
ఏ ఇంత వేరు మరి మాట్లాడు.
ఏం చెప్తున్నారు రేటు
టీవీలో పోతావురా.
చెప్పు.
నలభై వేలు చెప్తే మూడు మేకలు
ఇవి మూడు కలిసి నలభై వేలు అంటున్నారు రేటు. నలభై వేలు అంటారు రేటు, మూడు మేకలు కలిసి.
నలభై వేలు చెప్తుంది. ఏమైంది మేక?
ఏం చెప్తున్నారు రేటు?
నాలుగు ముప్పై ఆరు చెప్తే
నాలుగు కలిసి ముప్పై ఆరు వేలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నాలుగు కలిసి ముప్పై ఆరు వేలు అయితే రేటు చెప్తున్నట్టు ఇవి. అంటే ఇతల ఇతల ఈ మేక అయితే వినడానికి ఉంది. అవి వచ్చేసి మామూలు నార్మల్ వే ముప్పై ఆరు వేలు అయితే రేటు చెప్తుంది ఇవి. ముప్పై ఆరు వేలు వచ్చేసి ఇవి పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి.
అడుగు మేకలు మంచి
పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఏం చెప్తుండో రేట్ అయితే కనుక్కుందాం. అన్న, ఏం చెప్తుండ్రు రేట్ అన్న?
ఇరవై ఆరు చెప్పినాం జోడి.
జోడి ఇరవై ఆరు వేలు చెప్తున్నా. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ముప్పై అనేవి.
మొత్తం ముప్పై మేకలు ఇరవై ఆరు వేలు చెప్తుండ్రు. ఎవరు?
ఇటుకాల.
ఇటుకలు. ఇటుకల నుంచి వచ్చిందంట. జోడి ముప్పై ఆరు వేల?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు అంటే ఒక మేక పదమూడు వేలు చెప్తున్నారు. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పిల్లలు ఒట్టి మేకలు.
ఒట్టి మేకలే. ఒట్టి మేకలేనంట. పదమూడు వేలు చెప్తున్నారు ఒక మేక వచ్చేసి.
పదకొండు లక్షలు అడుగుతున్నారు.
ఒకటి వీళ్ళు పదమూడు వేలు దాకా అయితే పదకొండు వేలు దాకా అడుగుతున్నారు. అడిగే వ్యాపారస్తులు వచ్చేసి వ్యాపారస్తులు వచ్చేసి అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి.
ఐదున్నర మూడు వందల.
ఒకసారి అయితే అడుగుదాం మరి పెద్ద సైజు మేకలు అయితే ఏం చెప్తున్నారు రేట్ అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఎట్లా చెప్తున్నా?
పదకొండు పదకొండు వేలు.
ఒకటే ఫ్రెండ్స్ వచ్చేసి ఒకటి పదకొండు వేలు దాకా అయితే రేటు చెప్తున్నా ఇవి. అంటే మినిమం పదివేలు, పదకొండు వేలు, లాస్ట్ పన్నెండు, ఎంత పెద్ద మేక అయితే పదమూడు వేలు అంతే లాస్ట్. మేకల రేట్లు అయితే కొద్దిగా తక్కువనే ఉంటాయి పొట్టేళ్ళ రేట్ల కన్నా. ఇవి వచ్చేసి ఒకటి పదకొండు లేకని అంటాం, పదకొండు వేలు లేక అంటాం, పదకొండు వేలు లేక అయితే రేటు చెప్తున్నట్టు ఇవి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఇది ప్రతి శనివారం జరుగుతుంది. మార్నింగ్ టైం అయితే మీకు మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది మేకల మార్కెట్, పెబ్బేరు మార్కెట్. అయితే మొన్నటి వరకు ఏంటంటే బక్రీద్ పండుగ ఉంది కాబట్టి మార్కెట్కి చాలా మంది వచ్చి ఫుల్ రద్దీగా ఉండే. ఇంకోటి వ్యాపారస్తులు కూడా చాలా మంది వచ్చింది. ఇప్పుడు పండుగలు అనేటివి ఏం లేవు కాబట్టి అంత పెద్దగా అయితే రాలేదు. అన్న ఏం చెప్తున్నా?
ఇరవై ఏడు లాగా చెప్తున్నాను.
ఇరవై ఏడు జోడా? ఇవి వచ్చేసి జోడి ఇరవై ఏడు లేక చెప్తున్నంట, ఇరవై ఏడు వేలు అంట జోడి. పెబ్బేరు మార్కెట్లో అయితే జోడి ఇరవై ఏడు వేలు అంటుండే. ఇది మార్కెట్ అయితే చూడండి, ప్రస్తుతానికి అయితే డల్లుగా ఉంది కొద్దిగా. అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కొని నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఓన్లీ సబ్స్క్రైబ్ బటన్ ఒకటే నొక్కుతుండ్రు, పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అనే నోటిఫికేషన్ నొక్కితే మీకు నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.